మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విదేశీ చిత్రాలపై 100 టారిఫ్లు విధించిన విషయంపై నిర్మాత విశ్వప్రసాద్ స్పందించారు. తెలుగు సినిమాలపై తక్షణ ప్రభావం ఉండబోదని, ఈ టారిఫ్ల అమలు అంత సులభం కాదని ఆయన పేర్కొన్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే. కొన్ని రోజుల క్రితం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సినిమా రంగంపై ఊహించని పిడుగు వేశాడు. విదేశీ చిత్రాలపై 100% టారిఫ్స్ విధిస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. ఇది అమల్లోకి వస్తే ఓవర్సీస్లో టాలీవుడ్ చిత్రాలకు ఇబ్బంది ఉండొచ్చనే టాక్ వినిపిస్తుంది. ఈ క్రమంలోనే ప్రముఖ నిర్మాత విశ్వప్రసాద్ స్పందించారు. దీనివల్ల ఇప్పట్లో తెలుగు మూవీస్కి ఎలాంటి సమస్య ఉండకపోవచ్చని తన అభిప్రాయాన్ని చెప్పారు. సాక్షితో మాట్లాడుతూ ఆసక్తికర విషయాల్ని పంచుకున్నారు. ట్రంప్ విదేశీ సినిమాలపై 100 టారిఫ్ విధించాడు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఇక్కడ లాస్ట్ అంటే బిఫోర్ ఎలక్షన్ నుంచి మాగా అన్నది ఒక క్యాంపెయిన్. అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్. వీలైనంతవరకు అంటే ప్రతి ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళ ఉద్యోగ అవకాశాలన్నీ అమెరికాలోనే జరగాలన్నది ఆయన ఆశయం. దాని ప్రకారం సినిమాల్లో కూడా ఈ హాలీవుడ్ వర్క్ అంతా బయటికి వెళ్లిపోతుంది. బయటికి వెళ్లకుండగా అమెరికాలో జరగాలన్నది ఆయన ఉద్దేశం. దాన్ని నియంత్రించడానికే 100 టారిఫ్ అన్నారు. కానీ అది ప్రాక్టికల్గా ఎలా అమలు చేయాలి అనేదానికి ఒక ప్రొసీజర్ లేదు. కాబట్టి అది అంత సులభం కాకపోవచ్చు. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద ట్రంప్ ఏమైనా సంతకం చేశారా? అంటే నేను విన్నదేంటంటే, ఇది ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయాలంటే దీన్ని అంటే ఆ గైడ్లైన్స్ డెవలప్ కావాలి. దీన్ని స్టడీ చేయడానికి చాలా అంశాలున్నాయి. అంటే దేనిమీద ట్యాక్స్ వెయ్యాలా, దేనిమీద టారిఫ్ వెయ్యాలా అన్నది. ఇదంతా డెవలప్ చేయడం కూడా ఎంత టైం అన్నా పట్టొచ్చు. 3 నెలలైనా కావచ్చు, ఏడాదైనా పట్టొచ్చు. అప్పటి వరకు మనం ఏం చెప్పలేం. జనరల్గా టారిఫ్ ఉన్నా లేకున్నా మనం కాస్ట్ కంట్రోల్ చేసుకుని క్వాలిటీ మీద ఫోకస్ చేస్తే దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నాకు తెలిసే అంటే మన దరిదాపుల్లో దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన పనిలేదు. మొత్తం మీద ట్రంప్ విదేశీ చిత్రాల టారిఫ్లు తెలుగు సినిమాపై తక్షణ ప్రభావం చూపవని నిర్మాత విశ్వప్రసాద్ తేల్చి చెప్పారు. వాటి అమలుకు సమయం పడుతుందని, నాణ్యత, ఖర్చు నియంత్రణపై దృష్టి పెడితే ఆందోళన అవసరం లేదని ఆయన సూచించారు.